Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అయితే ఈరోజు ఈ వీడియోతో నేను వచ్చేసిన కారణం ఏంటంటే, మీకు అలసంద కాయలు కాసాయన్నమాట. అవి హార్వెస్ట్కి ఉన్నాయి. అవి మీకు చూపిస్తూ harvest చేద్దామని వచ్చానమాట. చూడండి అలసంద కాయలు. అప్పుడు ఎండల్లోనే, ఎండాకాలం బాగా ఎండలు కొడుతున్నప్పుడు ఇది బాగా పెరిగింది. చూడండి ఇక్కడ ఈ బ్లాక్ టబ్లో రెండు ఉన్నాయి, ఈ బ్లాక్ టబ్లో రెండు ఉన్నాయి, అక్కడ సైడ్ కూడా ఉన్నాయి రెండు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉన్నాయి. అవి దానికి కూడా ఉన్నాయి హార్వెస్ట్కి. చూడండి ఇప్పుడు వర్షాలు పడి చల్లగా అవుతుంది, చల్లగా అయింది కదా వెదరు, అందుకు చూడండి ఇంకొంచెం ఉండొచ్చు ఇది, ఇంకొన్ని రోజులు ఉన్నా పర్లేదు. అంటే ఇంకా 2 డేస్కి ఇది ఇంకా మంచిగా అవుతుంది అనమాట, ఇంకొంచెం లావుగా అవుతాయి, కానీ పర్లేదులేండి, ఇట్లా కూడా వాడుకోవచ్చు లేతవి. ఇంకా ఇక్కడ చూడండి, ఇదిగోండి హార్వెస్టింగ్ టైం. అస్సలు ఇవి ఎండాకాలంలో పూతంతా రాలిపోవడమే పాపం, పూతంతా ఎండకి తట్టుకోలేక పూతంతా రాలగొట్టుకుంది పాపం ఇది. ఈ మొక్కలు చూడండి, ఇదిగోండి ఇక్కడ పూతంతా రాలగొట్టుకొని ఇప్పుడిప్పుడు అన్నమాట. ఇక ఇప్పుడు కొంచెము వర్షాలు పడుతున్నాయి కదా, అందుకు ఈ మాత్రం వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది లేతదే, ఈ రెండు తెంపేస్తా. ప్లస్ ఇది ఇంకా పెరుగుతుంది, ఉంచేద్దామా? ఉంచేద్దాం. ఇంకా ఒకటి ఇక్కడ ఉంది చూడండి, ఇదిగోండి ఇది. అవి పెరుగుతాయి ఇంక ఇవి 2 డేస్ అయిన తర్వాత చూద్దాము. అయ్యో ఇది చూడండి, <laughs> అరే రే రే, సీడ్స్ కట్టేసింది, సీడ్స్ కట్టేసింది ఇది. ఇంకా ఇది వెనక సైడ్ నుంచి అనమాట. ఇప్పుడు అక్కడ నుంచి చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే చూడండి, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి ఉన్నాయి. చూడండి ఇది ఆ బ్లాక్ టబ్ చూసారా, ఆ బ్లాక్ టబ్లో ఒకటి ఉంది, ఆ ఇంకో బ్లాక్ టబ్లో ఇంకోటి ఉందన్నమాట.
సొరతీగ చూడండి పెరుగుతుంది బాగానే. కట్ చేయాలి, ఈ టిప్ కట్ చేద్దామా? ఆకులు బాగానే పెరిగాయి కదా, టిప్ కట్ చేస్తా. చూడండి, ఈ టిప్ కట్ చేస్తే మళ్ళీ ఏదో ఒక నోట్స్ నుంచి అదిగోండి అది పెరుగుతుంది అన్నమాట. పెరుగుతాయి, కొత్త కొత్త బ్రాంచెస్ పెరుగుతాయి. వావ్, ఈ పువ్వులు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఇంకొంచెము విరబూసి పెద్దగా అవుతాయి అన్నమాట. Table rose flowers. దీన్ని చూసారా? అది నేను ఆ వాటర్ బబుల్ పైన కొద్దిపాటి దాంట్లో పెట్టానన్నమాట మట్టేసి. ఇంకా ఇది చూడండి, అంటే దీనికి సైజ్తో పని లేదండి ఈ టేబుల్ రోజ్కి. చూడండి ఎంత చిన్న పాట్ చూడండి, దానికి చూడండి ఎన్ని మొగ్గలు కదా. ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. ఒక కలర్ పువ్వు ఉంది అక్కడ, చూపిస్తాను. ఇదిగోండి టేబుల్ రోజ్, ఇది ఇంకో కలర్. ఎంత బాగుంది కదా, లైట్ బేబీ పింక్ అన్నమాట. మీకు ఎలా కనిపిస్తుంది? వైట్ లాగా కనిపిస్తుందా? ఇది బేబీ పింక్ కలర్ అన్నమాట, చాలా బాగుంటుంది. మొత్తానికి చూడండి ఇన్ని తెంపగలిగాను. ఇంకా ఆ రోజు నేను క్విజ్లో విన్ అయిన టమాటో మొక్కల్లో 3 వెరైటీస్ వేసానండి. వావ్, చూసారా పుదీనా ఎంత గుత్తంగా పెరుగుతుందో. మీకు ఆ సింగిల్ స్టెమ్ ఇక్కడ ఉన్నప్పుడు చూపించాను కదా, ఇప్పుడు చూడండి ఎంత బాగా విస్తరించిందో. నా ఆశ ఏంటంటే ఈ టబ్ అంతా విస్తరించాలి. అస్సలు పుదీనా పచ్చళ్ళు, పుదీనా వాటర్లు, పుదీనా తోటి బిర్యానీలు అన్నీ చేసుకోవాలని ఆశ. నేను ఏం వేసానంటే yellow and red pears tomatoes వేసానండి. చూడండి టమాటా మొలకలు వచ్చేసాయి అప్పుడు వేసినవి. ఇక్కడ ఒక బ్యాచ్ నేను పియర్స్ టమాటోది yellow variety and red variety వేసాను. ఇంకొక వెరైటీ నాకు గుర్తొస్తలేదు, అది కూడా వేసాను అనమాట. ఇదొక బ్యాచ్, ఇదొకటి అనమాట, ఇదొక వెరైటీ. అండ్ ఇదిగోండి ఇదొక వెరైటీ అనమాట. 3 వెరైటీస్ 3 డిఫరెంట్ ప్లేస్లో వేసాను, కానీ ఎక్కడ ఏది వేసాను అనేది కొంచెం మర్చిపోయా అంతే. ఇక్కడ చూడండి, ఇదేమో చెట్టు చెమ్మ, ఇది చెట్టు చెమ్మ చూడండి, చెట్టు చెమ్మ. ఇగో ఈ ఎయిర్ కూలర్ టబ్లో ఒకటి ఉంటుంది, మళ్ళీ పక్కనే ఇంకో ఎయిర్ కూలర్ టబ్లో చూడండి అది కూడా చెట్టు చెమ్మే. ఇది వాలంటరీగా వచ్చిన తోటకూర. నెక్స్ట్ చూడండి, ఈ దీంట్లో కూడా ఒక చెట్టు చెమ్మ ఉంటుంది. నెక్స్ట్ ఈ చూడండి, ఈ బ్లాక్ టబ్లో కూడా ఒక చెట్టు చెమ్మ. అక్కడ చూపించిన అవి ఉన్నాయి కదా పుదీనా, దానికి మదర్ ప్లాంట్ ఇదన్నమాట. దానికి మదర్ ప్లాంట్ ఈ చిన్న టబ్లో ఉన్న ఇది. ఇది కూడా చూడండి ఎంత గుత్తంగా పెరిగిందో కదా. ఇక నా ఫేవరెట్ కరివేపాకు పుదీనా పక్కపక్కనే ఉన్నాయి చూడండి. ఈ బెండ సీడ్ నేను ఎప్పుడో నాటాను, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు వస్తుంది బెండ సీడ్. ఎప్పుడో నాటితే ఇప్పుడు వస్తుంది. ఇంకా ఇప్పుడు ఈ టబ్లో కూడా ఒకటి, ఇది రెడ్ వెరైటీ అన్నమాట. ఇది రెడ్ వెరైటీ డ్రాగన్ పెట్టాను, చూడాలి మరి ఎలా పెరుగుతుందో. ఇదండి మెయిన్గా దీన్ని harvest చూపిద్దాం అనుకున్నాను, harvest చేసాం. అక్కడ ఈ అలసంద మొక్కలు వెనక సైడ్ నుంచి అన్నమాట. చూడండి, ఇక్కడ కాయ ఉంది, ఇదిగోండి ఇక్కడ కాయ. రెడ్ వెరైటీ కూడా వెయ్యాలి, రెడ్ లాంగ్. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు పెరుగుతున్నాయిలేండి. కొంచెం వెదర్ చాలా చల్లగా అయింది కదా, అందుకు పెరుగుతున్నాయి. ఇక ప్యాషన్ ఫ్రూట్ది ఇంకా మొగ్గలే స్టార్ట్ కాలేదండి. అప్పుడు కొద్దిగా నేను చలికాలము ఎక్కువ శ్రద్ధ తీసుకోలేదు తోట పైన, అందుకు ఇవి లేట్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి. ఇక మొగ్గలు కూడా ఇప్పుడిప్పుడే పడుతున్నాయి, మెల్లగా చిన్నగా సన్నగా ఉన్నాయన్నమాట మొగ్గలు. ఇదేంటి ప్యాషన్ ఫ్రూట్. ప్యాషన్ ఫ్రూట్ మొక్కలు ఆ ఎయిర్ కూలర్ టబ్లో వేసాం కదా. చూడండి, ర్యాండమ్గా జల్లిన ప్యాషన్ ఫ్రూట్ మొలకలు అప్పుడు చాలా వచ్చాయి కదా, నా పాత వీడియోల్లో ఉంటాయి అవి. చూడండి ఇప్పుడు ఎంత ఏపుగా పెరిగాయి చూడండి చూడండి. వావ్, చూసారా ఆ షైనీ ఆకులన్నీ ఇవే అన్నమాట. ఇప్పుడు ఈ ద్రాక్ష తీగ అంటే ద్రాక్ష తీగ మీద నుంచి ఇవి అల్లుకుంటున్నాయి చూడండి కదా, బాగున్నాయి కదా. ద్రాక్ష తీగ మీద ఇవి అల్లుకుంటున్నాయి. చూడాలి మరి మొగ్గలు ఎప్పుడు పడతాయో చూడాలి. ఈ ప్యాషన్ ఫ్రూట్కి మొగ్గలు ఎప్పుడు పడతాయో చూడాలి. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Divya Abhiruchulu YouTube channel. Thank you.